సార్, రీసెంట్‌గా కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది సార్. అది నాకు తెలిసి మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆహ్, ప్ర కేంద్ర ప్రభుత్వానికి మా అప్పుల మీద ఎలాంటి అధికారం ఉండకూడదు అని. ఆహ్, ఏమంటారు మీరు?
ఇంతకంటే ప్రమాదకరమైన ఆలోచన మరొకటి లేదు. ఇది మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థని సర్వనాశనం చేస్తుంది ఈ వాదన కనుక నెగ్గినట్లయితే.
హ్మ్.
రాజ్యాంగ సభలో బోల్డంత ఆలోచించి చర్చించి నిర్ణయం తీసుకున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సర్దార్ కెఎం మున్షీ లాంటి విజ్ఞులు వీళ్ళందరూ కూడా.
హ్మ్.
ఈ దేశంలో రెండంచెల వ్యవస్థను ఏర్పాటు చేశాం.
హ్మ్.
జాతీయ స్థాయి ప్రభుత్వం వేరు, రాష్ట్ర ప్రభుత్వం వేరు. ఏడవ షెడ్యూల్ కింద జాతీయ స్థాయిలో చేసే పనులు నిర్వచించాం, రాష్ట్రం పనులు నిర్వచించాం.
అవును.
రాష్ట్రం పనుల్లో జాతీయ స్థాయి జోక్యం ఉండదు.
హ్మ్.
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చాలామంది ప్రభుత్వం జాతీయ స్థాయిలో నియంతృత్వంగా ఉంది, కేంద్రీకరణ, ఇవన్నీ ఊరికే రాజకీయ చర్చలే తప్ప మౌలికంగా రాష్ట్రాల అధికారాల్లో వేళ్ళు పెట్టే అధికారం జాతీయ స్థాయి ప్రభుత్వానికి లేదు.
హ్మ్.
ఎన్నో రంగాల్లో రాష్ట్రం పూర్తిగా సర్వాధికారం రాష్ట్రానికి.
హ్మ్.
అంటే అర్థం రాష్ట్రానికి దివాలా చేసే అధికారం ఉందని కాదు.
హ్మ్.
అట్లాగే అంటే అర్థం రాష్ట్రానికి టెర్రరిస్టులను ప్రోత్సహించి దేశాన్ని ముక్కలు చేసే అధికారం ఉందని కాదు.
యాహ్!
కాబట్టి రాష్ట్రానికి పరిమిత అధికారాలు ఉన్నాయి, నిర్దిష్ట అధికారాలు చాలా ఎక్కువ అధికారాలు ఉన్నాయి, దానికి నిర్దిష్టమైన అధికారాలు ఉన్నాయి.
హ్మ్.
ఆనాడు చాలా చర్చించి వాళ్ళు ఏమన్నారంటే, దేశం ఆర్థిక విషయాల్లో అవిభాజ్యం.
హ్మ్.
రెండు పదాలు వాడారు. ఒకటి ఆర్థిక సుస్థిరత్వం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఆఫ్ ఇండియా. రెండు క్రెడిట్ ఆఫ్ ఇండియా, దేశానికి ఉన్న పరపతి.
హ్మ్.
మనం పరపతి అంటాం, పరపతి ఉంది మార్కెట్లో రుణం తెచ్చుకోగలిగాడు, పరపతి లేకపోతే దివాలా తీసినాడు అవుతాడు, వాడికి పైసా పుట్టదు.
అవునవును. అవును.
ఈ రెండు కూడా జాతీయ స్థాయిలోనే నిర్ణయించాలి. ఇక్కడ దేశం అవిభాజ్యం. మనం అంకెల కోసం లెక్కల కోసం రాష్ట్ర ప్రభుత్వం అప్పు జాతీయ స్థాయి అప్పు అంటున్నా కాదు, ఇది భారతదేశ ప్రభుత్వం అప్పు. తుదకు ప్రపంచంతో చూసేది భారతదేశంలో ప్రభుత్వాలు అప్పు తీరుస్తున్నాయా, ప్రభుత్వాలు దివాలా తీసినాయా?
అవును.
మన దేశ ప్రతిష్ట, ప్రపంచంలో మన పరపతి, మన విధానాలు, ఇవన్నీ కూడా భారతదేశంలో ప్రభుత్వాలు మొత్తం గంపగుత్తగా ఎలా ఉన్నాయని చూస్తారు.
Credit of India. Yeah!
కానీ అరే ఆ రాష్ట్రం అట్లా ఉంది, ఆ పనులు క్షమిద్దాం అనుకోరు ఎవరునూ. అందుకని చెప్పని ఆర్టికల్ టూ నైంటీ త్రీ పెట్టారు.
అవును. హుహు.
ఏమన్నారు? మీరు అప్పులు చేసేందుకు ముందస్తు అనుమతి కావాలి.
హ్మ్.
అలాగని చెప్పని ప్రధానమంత్రి గారు ఇష్టపడితే ఆయన నచ్చిన రాష్ట్రం కాబట్టి, ఆయన పార్టీ అధికారంలో బీజేపీ రాష్ట్రం కాబట్టి అప్పులు చేసుకోవచ్చని అనుమతిస్తే అది ఎలా ఒప్పుకోరు. కొన్ని నిబంధనలు ఉన్నాయి. నిజానికి ఈవేళ అధికార పార్టీ, జాతీయ స్థాయిలో అధికార పార్టీ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న చోట ఎక్కడా కూడా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టట్లా. ఆ విషయం వాస్తవం చూసినా కూడా ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నారు. కాబట్టి దీనిలో రాజకీయంగా పక్షపాతం అనేది ఏం లేదు. సరే, మామూలుగా ఈ దేశంలో మనం రోజు చెప్పుకుంటున్నాం,
అవును.
నరేంద్ర మోదీ గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఢిల్లీ వాళ్ళు పక్షపాతంతో ఉన్నారని ఆయన చెప్తుంటారు. అది రాజకీయంగా ఆ విమర్శ అలవాటు. కానీ దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఉదాహరణకు ఎఫ్ఆర్బిఎం చట్టం ఉన్నది, fiscal responsibility and budget management చట్టం.
హ్మ్. budget.
మీరు మీ రాష్ట్ర స్థూల జాతీయ ఆదాయంలో ఎంత శాతం అప్పులు తీసుకోవచ్చు, రెండు పాయింట్ ఐదు శాతం దాటకూడదు వగైరా నిర్వచించారు.
హ్మ్.
అలాగే రెవెన్యూ డెఫిసిట్ ఎంత ఉండొచ్చు, ఓవరాల్గా ద్రవ్యలోటు ఎంత ఉండొచ్చు వగైరా వగైరా పెట్టారు. ఆ నిబంధనలు అమలు చేసే బాధ్యత వాళ్ళది.
హ్మ్.
కాబట్టి
నాకు
అప్పులు ఎంత చేస్తారన్నది పూర్తిగా జాతీయ స్థాయి పట్టించుకోకపోతే దేశం సర్వనాశనం అవుతుంది. దానిలో ఏమాత్రం అనుమానం లేదు. అలా కాకపోతే ఇక ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థను మనం కాపాడలేం. అయితే ఒక్క వాదన చేయడం సాధ్యం. ఖచ్చితంగా లోక్సత్తా ప్రజాస్వామ్య పీఠం ఆ వాదన చేస్తే సుప్రీంకోర్టు వెళ్ళాలని అనుకుంటున్నాము. ఒకటి, విధిగా రాజ్యాంగంలో రెండు వందల తొంభై మూడు అధికారం కొనసాగించాలి, దాన్ని ఉపయోగించాలి. ఉపయోగించట్లా.
యాహ్!
సమస్య ఏమొచ్చిందంటే అధికారం ఉన్నా కూడా జాతీయ స్థాయిలో ఆ అధికారాన్ని, ఆ బాధ్యతను నెరవేర్చట్లా. జాతీయ స్థాయిలో ప్రభుత్వం కొంచెం ఉదాసీనంగా ఉన్నారు. అందుకనే అప్పుల స్థాయి పెరిగింది. telangana చెప్పాను మీకు, ఇరవై ఇరవై ఐదు శాతం దాటకూడదు, నలభై శాతం దాకా ఎట్లా వెళ్ళింది?
హ్మ్. అవును.
ఆంధ్రప్రదేశ్ నలభై ఆరు శాతం దాకా ఎట్లా వెళ్ళింది? వెళ్ళకూడదు. నిజంగా జాతీయ స్థాయిలో ప్రభుత్వం తన పాత్ర నిర్వహించడం నిర్వహించట్లా సరిగ్గా నిర్వహించాలి. కానీ నిర్వహించేటప్పుడు పక్షపాతం లేకుండా ఉందన్న నమ్మకం కలగాలి. కాబట్టి ఇది ప్రభుత్వం, ఎన్నికైన ప్రభుత్వం ఆ ప పక్షపాతం రాజకీయ చేతుల్లో పెట్టకుండా ఒక స్వతంత్ర సంస్థలు పెడదాం మనం.
హ్మ్.
ఉదాహరణకి ఫిస్కల్ కౌన్సిల్ అనేది ఏర్పాటు చేయాలని ఆర్థిక సంఘం ప్రతిపాదించింది. లేకపోతే ఆర్థిక సంఘాన్ని శాశ్వతం చేసి వారికి అధికారం ఇవ్వచ్చు. ఒక విశ్వసనీయత ఉన్న, నిష్పాక్షికమైన నైపుణ్యం ఉన్న ఒక సంస్థ చేతుల్లో పెట్టి నిబంధనలు ఇవి అందరికీ యూనిఫామ్గా వర్తిస్తాయి, రాష్ట్రాలకే కాదు జాతీయ స్థాయికి కూడా వర్తిస్తాయి, అక్కడే వర్తించాలి.
హ్మ్. హ్మ్.
రాష్ట్రం అప్పులు చేయొద్దని ఢిల్లీ వాళ్ళు ఇష్టం వచ్చిన అప్పులు చేస్తే ఆ డబ్బంతా అప్పులు పెంచేసి వడ్డీల భారం పెరిగిపోతే దేశంలో సంపద పెరగకుండా మనం ఏమవుతాం?
అంతే. అవును సార్.
కాబట్టి అందరికీ వర్తించాలి.
అవును.
కానీ విధిగా రాష్ట్రాల అప్పుల మీద జాతీయ స్థాయికి బాధ్యత ఉండి తీరాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల రెండు తర్వాత జస్వంత్ సింగ్ గారు జాతీయ స్థాయిలో ఆర్థిక మంత్రి, మన వాజ్పేయి గారు ప్రధానమంత్రి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉల్టాగా వాదన చేశారు. ఎవరో ఆయనకి ఆయన్ని తప్పుదోవ పట్టించారు, విషయం సరిగ్గా అర్థమయ్యేట్టు చెప్పకుండా, మన మీద బాగా పెత్తనం ఏంటి సార్, మనం అప్పులు చేసుకోవచ్చు కదా అని చెప్పి ఆయన గట్టిగా అంటే, అప్పుడు మరి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వారి మద్దతుతో జాతీయ స్థాయిలో ప్రభుత్వం నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రిని మాట్లాడాల. అప్పుడు నేను గట్టిగా గొంతు విప్పి ప్రజలకు అర్థమయ్యేట్టు చెప్పి ఇది చాలా తప్పు మీరు చేస్తున్న వాదన బహిరంగంగా వినిపించాను. అప్పుడు ఆ వాదన ఆగిపోయింది.
హుహు.
ఆ తర్వాత మళ్ళీ ఈ వాదన ఇప్పుడు సుప్రీంకోర్టుకు వెళుతున్నారు.
మళ్ళీ
ఎట్టి పరిస్థితుల్లోనూ
హ్మ్.
రాష్ట్రాల అప్పుల మీద జాతీయ స్థాయి ప్రభుత్వానికి బాధ్యత ఉండాలి. అదే రకంగా జాతీయ స్థాయిలో కూడా బాధ్యతల్ని, జాతీయ స్థాయి అప్పుల మీద కూడా బాధ్యతలను వారు నెరవేర్చాలి. వీటిని సమీక్షించడం కోసం, అమలు చేయడం కోసం ప్రత్యేక యంత్రాంగాన్ని పెట్టండి, మీరు స్వతంత్ర యంత్రాంగాన్ని పెట్టండి.
హ్మ్.
అది అది సబబైంది. కానీ అసలు మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పంటే ఈ దేశం వల్లకాడైపోతుంది.
సార్ మీరు అంటే ఇంతకుముందు ఒక స సెపరేట్ మెకానిజం పెట్టండి అన్ అన్నారుగా? అంటే ఏ ఏంటి సార్ గ్లోబల్ ప్రాక్టీసెస్ ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఉదాహరణకి బ్రిటన్లో ఆఫీస్ ఆఫ్ బడ్జెట్ రెస్పాన్సిబిలిటీ అని ఒక సంస్థ ఉన్నది.
హ్మ్.
వాళ్ళ అప్పుల మీద నియంత్రణ కాదు కానీ అసలు ప్రభుత్వం ఏ పథకాలు చేపడుతోంది, ఆ పథకాలు నిజమైన ఖర్చు ఎంత ఉంటుంది, అది సాధ్యమా అసాధ్యమా, ఇవంతా వాళ్ళు అంచనా వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శాస్త్రీయంగా పక్షపాతాలకు అతీతంగా నిపుణులతో అంచనా వేస్తారు.
హ్మ్.
అప్పుడు కాకమ్మ కబుర్లకు అవకాశం ఉండదు. ప్రతి వాళ్ళు కూడా ఏమయ్యా ఎలా చేస్తామంటే మేము బాగా చేస్తామండి, మేము రెవెన్యూ పెంచుతామండి, ఖర్చు తగ్గిస్తామండి, ఏదో గ్యాస్ కొడతారు.
<laughs>
అంతా అయిన తర్వాత చతికిలు పెడతారు.
అవును.
అలా కాకుండా ఇలాంటి సంస్థలు. అలాగే అమెరికాలో కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్ అని ఉన్నది.
హ్మ్.
వాళ్ళు ప్రతి అంశం మీద కూడా ఖర్చు ఎలా అవుతుంది, ఏమిటి, ఆ ప్రతిపాదనల పర్యవసానం ఎట్లా ఉంటుంది, అప్పు భారం ఎంత పెరుగుతుంది లేకపోతే ఎంత తగ్గుతుంది, ఇవన్నీ లెక్కలేస్తుంటారు.
హ్మ్.
అలాంటిది కావాలి మనకి స్వతంత్రంగా. దాంతోపాటు ఆర్థిక సంఘం కానీ లేకపోతే ఫిస్కల్ కౌన్సిల్ అనే పేరుతో మరొకటి కానీ ఈ అప్పుల మీద నియంత్రణ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టాలి. ఇక ప్రభుత్వం రాజకీయంగా జోక్యం చేసుకుందన్న ఆరోపణలకు అవకాశం లేకుండా.
హ్మ్.